ఉయ్యాలో రామనే శ్రీరామ ఉయ్యాలో. రామ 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 ఉయ్యాలో, రామనే శ్రీరామ ఉయ్యాలో. అయ్యయ్య ఓ రామ ఉయ్యాలో, అయోధ్య రామ ఉయ్యాలో. అయ్యయ్య ఓ రామ ఉయ్యాలో, అయోధ్య రామ ఉయ్యాలో.
Hello, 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 okay.
Rama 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 ఉయ్యాలో, రామనే శ్రీరామ ఉయ్యాలో. గట్టిగా. ఓ అయ్యయ్య ఓ రామ ఉయ్యాలో, అయోధ్య రామ ఉయ్యాలో.
హలో.
ఓ పోషమ్మ పుట్టింది ఉయ్యాలో, కొండన్న మౌరాన ఉయ్యాలో. పోషమ్మ పుట్టింది ఉయ్యాలో, కొండన్న మౌరాన ఉయ్యాలో. ఓ పోషమ్మ అత్తగారు ఉయ్యాలో, బహుబుద్ధి లోకంలో ఉయ్యాలో.
ఉయ్యాలో బహుబుద్ధి లోకంలో ఉయ్యాలో.
అక్క పిల్లల్ని చూడక ఉయ్యాలో, 6 నెలలయ్యింది ఉయ్యాలో. అక్క పిల్లల్ని చూడక ఉయ్యాలో,
6 నెలలయ్యింది ఉయ్యాలో.
ఓ అంగీలు కుల్లలు ఉయ్యాలో, అవ్వక మూటగట్టి ఉయ్యాలో.
ఉయ్యాలో అవ్వక ముటగట్టి ఉయ్యాలో.
ఓ కుంచెలు కుసుమలు ఉయ్యాలో, అవ్వక ముటగట్టి ఉయ్యాలో.
ఉయ్యాలో, ఉయ్యాలో.
నేను చెప్పిందైతే ఉయ్యాలో, అందరికీ వినబడుతుంది ఉయ్యాలో. అటుకులు బెల్లాలు ఉయ్యాలో, అవ్వక ముటగట్టి ఉయ్యాలో. అటుకులు బెల్లాలు ఉయ్యాలో, ఓ కుంచులు కుసుమలు ఉయ్యాలో, అవ్వక ముటగట్టి ఉయ్యాలో.
ఉయ్యాలో,
ఓ అంగీలు కుల్లలు ఉయ్యాలో, అవ్వక ముట్టగట్టి ఉయ్యాలో. ఓ వెండి దువ్వెంతోని ఉయ్యాలో, వెయ్యి చిక్కులు తీసే ఉయ్యాలో. వెండి దువ్వెంతోని ఉయ్యాలో, ఓ పైడి దువ్వెంతోని ఉయ్యాలో, పై చిక్కులు తీసే ఉయ్యాలో.
ఓ బారి బొమ్మల సందు ఉయ్యాలో, బంగారి బొట్టు ఉయ్యాలో.
ఉయ్యాలో, ఉయ్యాలో.
ఓ కుసుమ బొమ్మల సందు ఉయ్యాలో, కుంకుమ బొట్టు ఉయ్యాలో.
కుంకుమ బొట్టు ఉయ్యాలో.
ఓ బయలెల్లె పోషమ్మ ఉయ్యాలో, బంతియ పువ్వులే ఉయ్యాలో. బయలెల్లె పోషమ్మ
ఉయ్యాలో.
ఉయ్యాలో. ఓ బయలెల్లె పోషమ్మ ఉయ్యాలో, బంతియ పువ్వులే ఉయ్యాలో. కూసుండి కోసేటి ఉయ్యాలో, కూరమడ్లు దాటే ఉయ్యాలో. కూసుండి కోసేటి
ఉయ్యాలో, దాటే ఉయ్యాలో.
వంగుతా కోసేటి ఉయ్యాలో, వరి మడ్లు దాటే ఉయ్యాలో.
వంగుతా కోసేటి ఉయ్యాలో, వరి మడ్లు దాటే ఉయ్యాలో.
నిల్చుండి కోసేటి ఉయ్యాలో, నిలువు జొన్న దాటి ఉయ్యాలో.
జొన్న దాటే ఉయ్యాలో.
ఓ బయలెల్లె పోషమ్మ ఉయ్యాలో, బంతియ పువ్వుల ఉయ్యాలో.
ఉయ్యాలో, బంతియ పువ్వుల ఉయ్యాలో.
ఎల్లనే పోషమ్మ ఉయ్యాలో, ఎన్నియ సాయోలే ఉయ్యాలో.